హాయ్ అండి, ఈరోజు ఏం తెచ్చానో తెలుసా? మురమురాలు తెచ్చాను. ఈ మురమురాలని ఇలా ప్లెయిన్గా తింటే బాగుండవు. ఇలా రెసిపీ రెసిపీగా కలిపే విధానాన్ని చూసేద్దామా? ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇది ఉప్పు లేని కారం అండి. ఇది ఉప్పు లేని కారం కాబట్టి స్పూను తగిన మోతాదులో మన సాల్ట్ తీసుకోవాలి, తగిన మోతాదులో కారం తీసుకోవాలి. ఇలా మురమురాలని కారం, ఉప్పు, నూనె వేసుకొని ఇలా రెసిపీ రెసిపీగా కలుపుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది టెంపరవేర్గానేనండి. ఇంకా కావాలంటే ఇందులో మనం నిమ్మకాయ పిండుకొని, నిమ్మకాయ, పల్లీలు రకరకాలు ఉంటాయండి. ఇది సింపుల్ రెమెడీ. ఉప్పు, కారం, నూనె కలుపుకోవాలి. కోసి పెట్టుకున్న ఆనియన్ చూసారు కదండి. ఆనియను మురమురాలు కలిపాను కదా. ఆనియన్ తగులుతూ ఉప్పు, కారం, కరకరలు చాలా రెసిపీ రెసిపీగా చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. చాలా బాగున్నాయి మురమురాలు చేసే విధానం అయితే ఇది. పిల్లలైనా మనమైనా ఎవరైనా తినొచ్చు, టైంపాస్కు చాలా బాగుంటాయి. మురమురాలు అంటేనే ఉప్పు, కారం, ఆనియన్స్ కలుపుకొని తింటే టేస్ట్ ఉంటాయి కాబట్టి చాలామందికి ఆ విషయంలో ఇంట్రెస్ట్ ఉండేది.